హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Ravi kiranalai YouTube channel. So ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో ఈ ట్రెండ్ ఫాలో అవుతుందన్నమాట, వైరల్. చిలుకూరు దేవాలయంలో పం సంతాన భాగ్యం కోసం ప్రసాదం పంపిణీ వితరణ విఫలం. గరుడ ప్రసాదం తింటే సంతానం కలుగుతుందా చెప్పారు, కానీ వితరణ చేయలేదు. బో చాలా అన్నమాట. సో ఏంటంటే ఫస్ట్ క్లియర్గా నేను ఏం జరిగింది ఇష్యూ అనేది నాకైతే క్లియర్గా తెలుసు ఆ ఇష్యూ, అందుకే నేను చెప్పేస్తున్నాను. సో మెయిన్గా అండి, శ్రీరామనవమి అయిన తరువాత గరుడోత్సవాలు, గరుడ బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. సో చిలుకూరులో ప్రతి ఏడాది ఆనవాయితీగా సంతాన భాగ్యం కోసం, అలాగే వివాహం కాని వారికి వివాహం అయ్యే విధంగా, మహిళలకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, గర్భధార సమస్యలు ఏవైతే ఉంటాయో గర్భ సమస్యలు, అవి కూడా పోతాయి అన్నమాట ఈ గరుడ ప్రసాదం తింటే. సో ఇలా దాదాపుగా పంతొమ్మిదో తారీఖు, ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నుండి ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా గరుడ ప్రసాదాన్ని అయితే ఇవ్వాలి అని ఆలయ వైదిక కమిటీ అయితే నిర్ణయించింది, నిర్ణయం తీసుకుంది. ప్రతి ఏడాది ఇస్తుంది. అయితే సో జస్ట్ మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, ఎంతమంది వచ్చారు, నాలుగు వేల మంది లెక్క ప్రకారం నాలుగు వేల మంది అలా వచ్చేవారట. వారందరూ ఎంత క్వైట్ కూర్చున్నారంటే టెంట్ల కింద అందరికీ ప్రసాదం అందింది. ఎప్పుడు లేదు ఈ సమస్య, ఇప్పుడే ఎందుకు? సో ముఖ్యంగా ఇవన్నీ తెలుసుకొని ఈ సమస్య గురించి, లేదంటే వితరణ విఫలము, చిలుకూరు బాలాజీ దేవాలయం పైన అమ్మో ఎన్నో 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 మాటలు, అసలు ప్రధాన అర్చకుల వారిని కూడా ఏదేదో అనేస్తున్నారు. నేను అవి అదంతా కూడా నేను డైరెక్ట్గా నేను చూశాను కాబట్టి నేను ఇక్కడ మీకు బాక్స్లో విజువల్స్ కూడా చూపిస్తా. మహిళా భక్తురాళ్ళండి పంతులు గారిని పట్టుకొని ఎలా పడితే అలా ఎడాపెడా మాట్లాడేశారు. అంతమందికి అంటే వీరి అంచనా నాలుగు వేల మంది వస్తారని మాత్రమే, కానీ దాదాపుగా సంఖ్య లక్ష వరకు చేరుకుంది, ఇంకా ఎక్కువే. ఓఆర్ఆర్ మేమైతే విజయవాడ నుంచి వచ్చామండి ఆ గరుడ ప్రసాదం తీసుకోవడానికి. ఓఆర్ఆర్ నుండి ఫుల్ ట్రాఫిక్. మేము ఏదో అయ్యింది అనుకున్నాం, ఆ ట్రాఫిక్ అంతా చిలుకూరు వెళ్తున్నారు, చిలుకూరు వెళ్ళడానికి వచ్చేటువంటి భక్తుల యొక్క వెహికల్స్ అని మాకు అర్థం కాల. కానీ మేము వచ్చాం కాబట్టి ఏదేమైనా మేము ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి అని అనుకున్నాం ప్రసాదాన్ని. మేము అలాగే ప్రసాదం అయితే తీసుకొని అయితే వెళ్ళామండి. సో మెయిన్గా మేము విజయవాడ నుండి నాలుగింటప్పుడు బయలుదేరితే తెల్లవారుజామున మేము చిలుకూరు దేవాలయానికి వెళ్ళి ప్రసాదం తీసుకొని బయటకు వచ్చేసరికి మాకు మూడు గంటల ముప్పై నిమిషాలు పట్టింది. అంటే దాదాపుగా పదమూడు పన్ సారీ పదకొండు పన్నెండు గంటలు పన్నెండు గంటలు వేసుకోండి, ఇంకా పన్నెండు గంటలు మా జర్నీ నుండి ప్రసాదం తీసుకొని రావడానికి. యాక్చువల్గా విజయవాడ నుండి చిలుకూరికి నాలుగు ఐదు గంటల్లో వెళ్ళిపోవచ్చు. మేము నాలుగింటికి బయలుదేరాం కాబట్టి ఏడు ఎనిమిదింటికల్లా మేము రీచ్ అయిపోయాం. కానీ ఓఆర్ఆర్లో ఉన్నటువంటి ట్రాఫిక్ వల్ల మేమైతే పదకొండు నలభై పన్నెండు అలా అయిపోయింది మేము రీచ్.
రీచ్ అయ్యేసరికి. అంటే ఓఆర్ఆర్ నుండి పన్నెండు కిలోమీటర్ల చిలుకూరు వెళ్ళాలంటే మాకు మూడు గంటలు అక్కడ టైం పోయింది. సో ఓకే, వెంటనే ట్రాఫిక్ పోలీస్ వచ్చి క్లియర్ చేయడము. మేము గూగుల్ మ్యాప్స్ని ఫాలో అవ్వకుంటూ వెళ్ళాం కాబట్టి లొకేషన్ మాకు చెప్పేస్తుంది ముందుగానే చాలా రష్ ఉంది అని. సో చాలామంది పాపం సంతాన భాగ్యం కోసం గరుడ ప్రసాదం తీసుకోవడానికి వచ్చారు. ఆ పబ్లిక్ని చూసి కొంతమంది వెనక్కి వెళ్ళిపోయారు, కొంతమందికి ప్రసాదం దక్కల. మెయిన్ భక్తురాళ్ళు మెయిన్ భక్తురాళ్ళు అలాగే మీడియాలో కూడా టెంపుల్ పైన ప్రసాదం ఇస్తే సంతానం కలుగుతుందా, ఇంకా హాస్పిటల్స్ ఎందుకు, కొంతమంది చాలా కామెంట్స్ పెట్టారు, చాలా కామెంట్స్ పోస్టులు పెట్టారనమాట. సో అది మన మనకెవరు చెప్పలేదు కదా, మనం సోషల్ మీడియాలో చూసి ప్రసాదం దక్కుతుంది అంటే వెళ్ళాం. మీకు వచ్చి దేవాలయం ఎవరు దగ్గరకు వచ్చి అమ్మ రెండమ్మా అని పిలవలేదు మిమ్మల్ని. మీకేం పోస్ట్ మీకేం ఒక లేఖలు కానివ్వచ్చు, పాంప్లెట్స్ కానీ మీకు పంచల. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా అంటే సోషల్ మీడియాలో చూడండి మంచైనా చెడైనా ఎంత బాగా స్ప్రెడ్ అయిపోతుంది అనేది. సో వారు సోషల్ మీడియాకి ఇస్తే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. సో నా ఛానల్లో కూడా ఉంది, చిలుకూరులో సంతాన భాగ్యం కోసం గరుడ ప్రసాదం ఇస్తారని. నా ఛానల్లోనే ముప్పై ఆరు వేల మంది చూశారు. ఇంకా అదర్ బయట YouTube channels, satellite channels, so ఇవన్నీ పోల్చుకుంటే పబ్లిసిటీ అనేది పెరిగింది. సో దానివల్ల అంచనా వేయలేకపోయారు భక్తులు ఇంతమంది వస్తారా అనేది. వారం రోజుల పాటు వితరణ చేయాల్సినటువంటి గరుడ ప్రసాదాన్ని వారు ఒక్కరోజే ఇచ్చి సాయంత్రం నుండి నిలిపివేశారు. కళ్యాణోత్సవం కూడా ఉంది. ఆ కళ్యాణోత్సవానికి కూడా ఎవరిని ఇన్వైట్ చేయలే చేయలేదు. ఇక దేవస్థానం ఒక్కటే చేసుకున్నారు, భక్తులని రమ్మని చెప్పకుండా. సో అండి మెయిన్ అంచనాకి మించి భక్తులు రావడం వల్లనే అక్కడ పబ్లిక్ ఎక్కువ అవ్వడం వల్లనే వితరణ చేయలేకపోయారు. అలాగే ఆ ట్రాఫిక్ కూడా ఇంకొంచెం లేట్ అయినా సరే అందరికి ప్రసాదం ఖచ్చితంగా ఇచ్చేవారు. కానీ ఆ ట్రాఫిక్ కూడా బాగా ఇంకా వస్తున్నారు. సో దానివల్ల ఇతర భక్తులకి ఇబ్బంది అవుతుంది, పబ్లిక్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పి కిలోమీటర్ల మేర ట్రాఫిక్ కూడా నిలిచిపోతుందని చెప్పి ఆ ప్రసాదాన్ని అయితే ఒక్కరోజే ఇచ్చి వదిలేశారు. అంత మాత్రాన ప్రసాదం తినలేదు, మాకు సంతానం కలగదు అనే బాధ అయితే పడకండి. మీరు దేవుడికి బ్లెస్ బ్లెస్ చేసుకోండి. ఆ పంతులు గారు ఇంకెంత బాధపడుతున్నారో, ఇంతమంది వచ్చి మనమందరమి దేవుడు మన దేవుడు మన చిలుకూరు బాలాజీ స్వామి అని అంటాం. కానీ ఆ ప్రధాన అర్చకుల వారు ఆయనకి దాదాపుగా పది లక్షల జీతం అండి సంవత్సరం సంవత్సరానికి.
అంత ప్యాకేజీని కూడా వదులుకొని స్వామివారి సేవలో ఉండిపోయారు. ఆ స్వామివారి సేవలో ఉండిపోయి నా దేవుడు అంటారు ఆయన, ఎప్పుడైనా నా దేవుడు అంటారు ఆయన. సో అందరూ బాగుండాలనే కోరుకుంటారు. ఆ రోజు ఎవరికైతే గరుడ ప్రసాదం దక్కలేదో వారందరి కోసం ఆయన ప్రేయర్ చేసుకొని ఖచ్చితంగా అవ్వాలి అనే కోరుకునే వ్యక్తే. సో ఏం బాధపడకండి, ప్రసాదం రాలేదు దక్కలేదు అనుకునే వారు కూడా ఏం బాధపడకండి. దేవుడి బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఆ టెంపుల్లో ప్రధాన అర్చకుల వారు ఖచ్చితంగా వచ్చిన వారందరినీ పేరు పేరు చొప్పున, ఆయన పేర్లు తెలియకపోయినా వచ్చిన వారందరికీ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వమని ఆ దేవుడికి ఖచ్చితంగా పూజలు చేస్తా బాధ కూడా పడుతూ ఉండుండొచ్చు. సో ఇది సో మేము కూడా అయితే వెళ్ళాం. ట్రాఫిక్ బాగా ఇదైంది. మెయిన్ ఏంటంటే ఎంట్రన్స్లో ఉండాల్సినటువంటి భక్తులు ఎగ్జిట్ గేట్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సో అక్కడ ఇష్యూని క్రియేట్ చేసింది వచ్చేటువంటి భక్తులే. సో దానివల్ల టెంపుల్లో ఉండాల్సిన వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. సో బయట నుంచి లోపలికి వెళ్ళాలని ట్రై చేస్తున్నారు, కానీ అంటే లోపల ఉన్న వాళ్ళు బయటికి రావాలంటే ఎగ్జిట్ గేట్ని ముట్టడించేశారు భక్తులు. సో సరే, అప్పటికి పాపం దేవాలయము సిబ్బంది అందరికి ఇవ్వలేకపోతున్నామని అని చెప్పి టెంపుల్ ప్రహరీ గోడలు ఎక్కి అందరికీ ప్రసాదాన్ని ఇలా జల్లారు, చెంగు పట్టండి అని. అప్పటికి వాళ్ళు ట్రై చేశారు, ఉన్న ప్రసాదాన్ని అంతా అలాగే పనిచేశారు. కొంతమంది గర్భగుడి దగ్గర కూర్చొని, మీకు ఆ విజువల్ కూడా ఇక్కడ వేస్తా బాక్స్లో, కూర్చొని మాకు ప్రసాదం పెట్టండి, వెళ్ళం మేము, బయట ప్రసాదం పెడుతున్నారు వెళ్ళండి అన్నా కూడా ఉత్తి మాటలు అనుకున్నారు, నమ్మలేదు. నాకు ప్రసాదం దక్కితే ఇదిగోండి ప్రసాదం పెడుతున్నారని నేను చూపించి చాలామందికి చూపించా, నమ్మలా చాలామంది. సో అక్కడ కొంతమంది అడిగితే నేను వారికి కొంచెం కొంచెం ప్రసాదం కూడా నేను షేర్ చేశాను. సో పక్కన పెడితే అండి, ఆ టెంపుల్ దేవాలయం, ఆ దేవాలయం యొక్క చరిత్ర చాలా పవర్ఫుల్, ఆ స్వామివారు కూడా చాలా పవర్ఫుల్. నేను ఎక్స్పీరియన్స్, నేను విట్నెస్, మెయిన్ నేను సాక్షిని కూడా. నేను ఆ దేవుడి యొక్క టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను నాకు నాకు ఒక జాబ్ రావాలనుకుని వెళ్ళా, నాకు వచ్చింది. నాకు ఒక లైఫ్ రావాలనుకుని వెళ్ళా, వచ్చింది. నేను అనుకున్న దానికన్నా హండ్రెడ్ టైమ్స్ బెటర్ లైఫ్ నాకు వచ్చింది. నేను ఆ టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణలు చేసిన, టెంపుల్కి వెళ్ళి నేను దండం పెట్టుకున్నా. సో వీసా బాలాజీ అన్న పేరు ఎందుకు వచ్చింది ఆయనకి? ఇంకా ఏ దేవుడికైనా అలాంటి పేరుందా? సో అక్కడికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే వీసా వస్తుంది అనేది చాలామంది ఉన్నారు భక్తులు. సో అలాగే ఇప్పుడు ఆయన పేరు ఈ బ్రహ్మోత్సవాల్లో సంతాన బాలాజీ అంటారు. అదేవిధంగా సంతానం కలిగిస్తారు, ఎంతోమంది ఉన్నారు. ఎంతోమంది ఆ స్వామివారి ప్రసాదం తిని సంతానం కలిగింది అనుకో, అదొక విశ్వాసం, విశ్వాసం అది అదొక బ్లెస్సింగ్ కూడా, అదొక పవర్ కూడా. దాన్ని నెగిటివ్ కామెంట్స్ చేసేసి అంటే పెళ్లి కాని వారు తిన్న ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ తప్పండి.
మనకంటూ ఒక పద్ధతులు ఉన్నాయి, సాంప్రదాయం ఉంది. అది ఫస్ట్ ఆ లైన్, ఆ సెంటెన్స్ని వినండి, తెలుసుకోండి. దాని తర్వాత అది అర్థం కాకపోతే తెలిసిన వాళ్ళని ఎవరైనా అడిగన్నా మీరు దానికి క్లారిటీ తెచ్చుకోండి ఆ లైన్కి. అంతేగాని ఒక మాటను పట్టుకొని దాన్ని నెగిటివ్గా అటు ఇటు అటు ఇటు బో పది మాటలు. కొన్ని కొన్ని ఛానల్స్ అయితే పేర్లు ఎందుకు కానీ డిబేట్స్ అసలు డాక్టర్ని పెట్టేసి నాకు అనిపించింది. అంటే కొన్ని పనులు చేస్తే పాపాలు పోతాయేమో, మేము ఈ ప్రసాదం తింటే సంతానం వచ్చేస్తారా ఇలా అడిగారు. మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఏ మతానికి ఉండాల్సిన ఆనవాయితీలు ఆ మతాలకు ఉన్నాయి. ఎవరు రెస్పెక్ట్ చేసుకోవాల్సినటువంటి పద్ధతుల్ని వాళ్ళు రెస్పెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ మెయిన్ భక్తులు ఎక్కువయ్యి, తాకిడి ఎక్కువయ్యి, ట్రాఫిక్ ఎక్కువ అవడం వల్లనే ఇతరులని ఆపారు, అంతే. అదండి క్లారిటీ. సో రంగరాజన్ పంతులు గారు కూడా ఈ ఇష్యూ మీద క్లారిటీ ఇస్తూ ఆయన ఒక వీడియోని కూడా మీడియాకి ఇచ్చారు. అది కూడా పోస్ట్ చేస్తా, వినండి, చూడండి.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇవాళ చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి, చిలుకూరు బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు. ఇవాళ సంతాన భాగ్యం కోసం వచ్చినటువంటి చాలామంది భక్తులకి సంతాన భాగ్యం కలిగేటట్టు గరుడ ప్రసాదం ఇవ్వడం జరిగింది. అయితే మేము ఆశించిన దానికంటే వంద రెట్లు కాదు వెయ్యి రెట్లు మంది భక్తులు రావడం వల్ల చాలామంది భక్తులు ప్రసాదం పొందారు. కానీ అదే రీతిలో చాలామంది భక్తులకి ప్రసాదం దొరకక అవస్థపడడం జరిగింది. ఇవాళ ప్రసాదం ఇవ్వడం ఇక ఆపేశాము. మళ్ళీ రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ప్రసాదం ఇచ్చే రీతి ఉంటుంది, కానీ ఈసారి ఇవ్వడం లేదు. ఇవాళతోటి అయిపోయింది ఈ బ్రహ్మోత్సవాల్లో గరుడ ప్రసాదం ఇవ్వడం. దయచేసి భక్తులందరూ గమనించాలి. Today is the last day that we have given Garuda prasadam for this year.
So ఓవరాల్గా మరి నాకెందుకు వచ్చింది ప్రసాదం? నేను కష్టపడి వెళ్ళాను. నన్నైతే ఒక డిపార్ట్మెంట్ సీఐ నెట్టేశారు, పడిపోయేదాన్ని యాక్చువల్లీ, లిటరల్లీ. నేను నడుచుకుంటూ వెళ్ళాను. నేను త్రీ ఫోర్ కిలోమీటర్స్ నడిచా. నాకు విశ్వాసం, నేను వెళ్ళాలనుకున్నా, వెళ్ళాను, ప్రసాదం తెచ్చుకున్నా. ట్రాఫిక్ ఉన్నా సరే నేను ట్రై చేశాను. మాకు అయినంత వరకు మా మా ట్రాన్స్పోర్ట్ని యూజ్ చేసుకున్నాం. అక్కడ నుండి నేను బై వాక్ వెళ్ళాను.
సో మనం సంపాదించుకోవాలి అనుకున్నప్పుడు, మనం సాధించుకోవాలన్నప్పుడు కొంచెం వెయిట్ చేయాలి అంతే. అదండి. దేవాలయాన్ని అయితే టార్గెట్ చేసుకుంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మీకు ప్రసాదం రాలేదని వ్యూస్ వస్తాయి కదా అని ఓ పిచ్చి పిచ్చిగా వీడియోలు కూడా పోస్టులు చేసేసుకోకండి. జరిగింది ఒకటి, మీడియాలో చెప్తున్నది ఒకటి. సో ఇది ఓవరాల్గా లిటరల్లీ ట్రాఫిక్ కారణంగానే భక్తులు ఇబ్బంది పడకూడదని ఆ దేవాలయము ఆ వితరణను అయితే ఒక్కరోజే ఇచ్చి మిగతా రోజులు ఇవ్వాలనుకొని కూడా నిలిపివేసింది. ఇది ఇష్యూ క్లారిటీగా. మిగతా చా నేను వెళ్ళినప్పుడు జర్నీ పోస్టులు కూడా ఉన్నాయి, నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తా చూడండి. ఆ పంతులు గారు చెప్పినటువంటి క్లారిటీ ఇష్యూ కూడా నేను చెప్తాను చూడండి.